మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి 6 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. ఇప్పుడు అక్కడ ఒక రైస్ మిల్ కనిపిస్తుంది కదా, అది జనగామ డిస్టిక్ టు కరీంనగర్ వెళ్ళే హైవే, అది 100 ఫీట్ రోడ్డు. అక్కడి నుంచి ఎంత అంటే జస్ట్ ఒక 200 మీటర్స్ మాత్రమే వస్తుంది. సైట్ వచ్చేసి 3 ఎకరాలండి, 3 ఎకరాల 8 గుంటలు, clear title property, pure red soil అండి. ఒక్కటే లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి ఒక 6 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. అటు సైడ్ వచ్చేసి ఆ కడీలు హద్దు, ఇటు సైడ్ ఇటు మన కలర్ వేసిన కడీలు స్ట్రైట్గా వెళ్ళి కొంచెం అటు ఇదేంటంటే కొంచెం ఎయిట్ షేప్ వస్తుంది. ఆ యాప్ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ నుంచి వెళ్ళి బిట్ సైడ్ కొంచెం లెఫ్ట్ తిరుగుతుంది. ఎక్సలెంట్ ఉందండి సైట్ అయితే, pure red soil, district head quarters దగ్గర 100 ఫీట్ రోడ్కి 200 మీటర్స్ మాత్రమే వస్తుంది. తోట పర్పస్ కానీ గెస్ట్ హౌస్ పర్పస్ కానీ తీసుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇది కూడా village to village road, BT road sanction ఉంది, శాంక్షన్ అయింది ఇది కూడా. సైట్ వచ్చేసి ఎక్సలెంట్ ఉందండి. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి 6 కిలోమీటర్ల దగ్గరలో ఇట్లాంటి సైట్ అయితే ఎక్కడ లేదు. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన అమౌంట్ కూడా పడుతున్నాయి. టైటిల్ పరంగా క్లియర్ టైటిల్. అక్కడ యాప్ చెట్టు ఉంది కదా, అక్కడ నుంచి కొంచెం లెఫ్ట్ తిరుగుతుంది. మనకు ఫ్రంట్ సైడ్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక 200 250 ఫీట్ల వరకు వస్తుందండి. 200 ఫీట్ల వరకు అయితే వస్తుంది. చాలా బాగుంది రెడ్ సాయిల్, ఒకటే లెవెల్, జనగాం డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ దగ్గర 100 ఫీట్ రోడ్కి 200 మీటర్స్ మాత్రమే వస్తుంది.